నాథ సాంప్రదాయం అనేది కేవలం ఒక మతం కాదు, ఆధ్యాత్మిక మార్గం. ఈ సాంప్రదాయానికి మూలపురుషుడు ఆదినాథుడు అయిన పరమశివుడు. ఆయన నుంచే ఈ జ్ఞానం గురు పరంపరంగా ప్రవహించింది. శరీరమే సాధన ఆలయం. మనిషే శివుడు కావచ్చు. దేవుణ్ణి బయట వెతకడం కాదు, మనలో ఉన్న దైవత్వాన్ని మేల్కొల్పడం. ఇదే నాద మార్గం. శరీరం బలంగా లేకపోతే ఆత్మ జాగృతం కాదు. అందుకే ఆసనాలు, ప్రాణాయామం, కుండలిని సాధన శరీరాన్ని శుద్ధి చేసి శివ చైతన్యాన్ని మేల్కొల్పుతాయి. ఆ శక్తి మేల్కొంటే అజ్ఞానం నశిస్తుంది, ద్వైతభావం కరిగిపోతుంది, శివుడు శక్తి ఐక్యం జరుగుతుంది. ఇదే మోక్ష మార్గం. గురువు లేనిదే శివుడి దర్శనం లేదు. గురు అంటే శరీర రూపంలో ఉన్న శివుడే. అందుకే గురువు, శివ, శక్తి అనే భావన నాదులది. కులం లేదు, మతం లేదు, ఆచార బంధనం లేదు. సాధన ఒక్కటే ప్రమాణం. శివుని తెలుసుకున్నవాడే నాదుడు. నాద సాంప్రదాయము చెబుతుంది, దేవుడు ఆకాశములో కాదు, నీ శ్వాసలో ఉన్నాడు. శరీరాన్ని సాధన చేసి మనస్సును నిశ్చలంగా చేసి శివ చైతన్యాన్ని అనుభవించడమే నాద సాంప్రదాయం యొక్క అసలైన సిద్ధాంతం.